హాయ్ అండి, welcome back to Lallu vlogs. ఇవాళ రెసిపీ వచ్చి గోంగూర నెత్తళ్ళు కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గోంగూర మటన్, గోంగూర చికెన్, గోంగూర ప్రాన్స్ లాగానే గోంగూర నెత్తళ్ళు కర్రీ. ఇది ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లో మనం ఒక four to five spoons oil వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గేలాగా ఫ్రై చేయాలండి ఆయిల్లో. ఆ తర్వాత మనం ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఇందులో పసుపు, ఒక టూ స్పూన్స్ కారం వేసుకుని ఇది కూడా బాగా కలిపి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఆ తర్వాత మనం క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళు కూడా ఇందులో కలిపి ఒక five to ten minutes లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. ఇది మనం ఈ చిన్న చేపల్ని మ్యారినేట్ చేసి కూడా కర్రీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం అవి ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసి కూడా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఇది కూడా సింపుల్గా ఇలా అయిపోతుంది ఈ ప్రాసెస్లో కూడా. ఇలా అన్నీ నెత్తళ్ళు అన్నీ అందులో వేసేసి ఒకసారి అలా కలిపేసి మూత పెట్టి ఒక five to ten minutes లో ఫ్లేమ్ మీద కుక్ చేస్తే చాలు. ఇది బాగా కలపక్కర్లేదు, పీస్ విరిగిపోతుంది. లైట్గా అలా కలిపి మూత పెట్టి కుక్ చేయాలి ఒక ఫైవ్ మినిట్స్ చాలు. ఆ తర్వాత మనం గోంగూరను కూడా క్లీన్గా వాష్ చేసేసుకుని ఇందులో కూడా పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉప్పు, పసుపు, కారం ఇవి వేసుకుని కాస్త మగ్గించుకోవాలి. ఇది కూడా గోంగూర టమాటా కర్రీలాగా. ఇది ఇది కలపడం వల్ల నెత్తళ్ళు కూరకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి కలిపి చూసుకుని ఇందులో మనం సాల్ట్ వేయాలండి, టేస్ట్కి సరిపడా. ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. స్పూన్తో కలపకుండా మనం ఇలా కలుపుకోవాలి, అంటే పీస్ విరిగిపోకుండా జాగ్రత్తగా. తర్వాత ఇందులో గరం మసాలా వేస్తున్నాను ఒక స్పూన్.
ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, గోంగూర కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా ఒకసారి స్మాష్ చేసుకొని కొంచెం మెత్తగా మెత్తగా చేసుకుని ఇది ఆ కర్రీలో మనం కలిపే కలపాలి. ఈ చిన్న చేపలు కూడా కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇందులో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూరను కలిపేయాలి. ఇది నెత్తళ్ళు ఇగురు లాగానే నెత్తళ్ళులో గోంగూర వేసి చేస్తే డిఫరెంట్ టేస్ట్తో పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ఒకసారి కలిపేసి నెక్స్ట్ లాస్ట్లో కూడా ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని, బాగా ఎక్కువగా కలపకూడదండి, ఆ పీస్ విరిగిపోతుంది. లైట్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. Thank you అండి. Thanks for.